హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాని వాళ్ళు ఇలా చేస్తే 2 గంటల్లో డబ్బులు పడతాయండి. అది ఎలా అనేది చెప్తాను. అలాగే ఇప్పటి వరకు డబ్బులు ఎందుకు జమ కాలేదు, ఏప్రిల్ నెలలో బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు పడలేదు కదా, మరి ఇప్పటి నుంచి గ్యాస్ బుక్ చేసుకునే వాళ్ళకి డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ దీపావళి రోజున అంటే మొదటి సిలిండర్ ప్రారంభించడం జరిగింది. దానికి మార్చి 31వ తేదీ వరకు అవకాశం ఇచ్చారు. అలాగే రెండో సిలిండర్ అనేది ఏప్రిల్ 1వ తేదీ నుండి జూలై చివరి తేదీ వరకు ఇవ్వడం జరుగుతుంది. సో రెండో ఉచిత సిలిండర్ అనేది చాలామంది బుక్ చేసుకున్నారు, అంటే కొంతమంది బుక్ చేసుకున్నారు, ఇంకొంతమంది బుక్ చేసుకోలేదు. సో సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదంటే ఎవరైతే ఈకేవీసీ చేసుకోలేదో వాళ్ళకి మొదటి నుంచి పడడం లేదు. కొంతమంది ఈకేవీసీ చేసుకున్నా కూడా డబ్బులు ఎందుకు పడడం లేదంటే ప్రభుత్వం ఇంతకుముందు నేరుగా పథకం లాగా డబ్బులు ఇచ్చేసింది. ఇప్పుడు ఏం చేస్తుందంటే SC corporation, BC corporation, ST corporation, OC corporation అని కార్పొరేషన్ల ద్వారా డబ్బులు వేయడం జరుగుతుంది. ఏ క్యాస్ట్కి సంబంధించిన వారు వాళ్ళ ఆధార్ కార్డుని బట్టి, వాళ్ళ డీటెయిల్స్ని బట్టి, రేషన్ కార్డుని బట్టి లింకే ఉంటుంది కదా. సో గ్యాస్ పుస్తకానికి కూడా ఏం లింకే ఉంటుందంటే రేషన్ కార్డుని బట్టి, ఆధార్ కార్డుని బట్టి మొత్తం డీటెయిల్స్ వెళ్ళిపోతాయి. ఈ 15 రోజులు ఏవైతే 1 నుంచి 15వ తేదీ వరకు బీసీ కార్పొరేషన్, మైనార్టీ కార్పొరేషన్ వారికి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. 15వ తేదీ నుంచి 30 తేదీ వరకు మిగిలిన క్యాస్ట్లు ఏవైతే ఉంటాయో అంటే ఓసీ, బీసీ మిగిలిన క్యాస్ట్ల వారికి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచి మీరు బుక్ చేసుకోవచ్చా అంటే బుక్ చేసుకోవచ్చు. డబ్బులు మాత్రం మే 15వ తేదీ తర్వాత పడతాయి. సో ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు, మైనార్టీ అంటే క్రిస్టియన్స్, ముస్లిము, జైను, సిక్కు ఇలా ఉంటారు కదా, వీళ్ళని మైనార్టీలు అంటారు. సో వీళ్ళకి మే 1వ తేదీ నుండి మే 15వ తేదీ వరకు డబ్బులు పడతాయి. 15వ తేదీ నుండి 30 తేదీ వరకు ఓసీలకు, అలాగే మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు పడడం జరుగుతుంది. సో ప్రభుత్వం ఇప్పటి వరకు ఎవరికైనా ఏదైనా కారణం చేత డబ్బులు పడకపోతే 1967కి కాల్ చేయమన్నారు. కానీ 1967 నెంబర్ పని చేయట్లేదని అంటుంటే దానికి కొంచెం గ్లిజ్ ఉంది, దాన్ని బాగు చేసాం, ఇప్పుడు మీరు కాల్ చేయవచ్చని అంటున్నారు. ఒకసారి మీరు ట్రై చేయండి. సో మీరు పట్టణాల్లో అయితే 24 గంటల్లో డబ్బులు పడతాయి. సో పల్లెటూరులో అయితే 48 గంటల్లో డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఎవరికైనా డబ్బులు పడకపోతే 1967 నెంబర్కి కాల్ చేయండి. ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చారు. డైరెక్ట్గా మీరు సచివాలయం సెక్రటరీకి కానీ ఎంఆర్ఓ, ఎంపీడీఓలకు కానీ కంప్లైంట్ చేయవచ్చని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మీకు అన్నీ సక్రమంగా ఉంటే డబ్బులు పడకపోతే కులాల ప్రాతిపదికన మీరు డేట్స్ చూసుకోండి. మీరు మైనార్టీ, బీసీ అనుకోండి, 15వ తేదీ లోపల పడలేదనుకోండి, మీరు కంప్లైంట్ చేయవచ్చు. ఇది ఒక నెలలోనే ఇస్తారని అనుకోవద్దు. రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి జూలై ఎండింగ్ వరకు టైం ఇవ్వడం జరిగింది. అప్పట్లోపు మీరు ఎప్పుడైనా కానీ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోలేని వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే గ్యాస్ బుక్ చేసుకుని డబ్బులు పడలేని వాళ్ళకి ఈ మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేయండి, ఖచ్చితంగా డబ్బులు పడతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.